తెలంగాణ ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగు విస్తరణపై దృష్టి సారించి దేశంలోనే మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉండేలా రైతులను ప్రోత్సహిస్తుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. హవేలీ ఘనపూర్ రైతు వేదికలో ఆయిల్ పామ్ పంట విస్తరణ పథకం యొక్క సమీక్షా సమావేశం నిర్వహణ ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. మెదక్ జిల్లాకు రెండు వేల ఐదు వందల ఎకరాల లక్ష్యం కేటాయించగా ఉద్యానవన శాఖలో అధికారుల కొరత ఉన్నందున గత పదిహేను రోజుల క్రితం ప్రతి ఏఈఓకి ముప్పై ఎకరాల చొప్పున లక్ష్యంగా కేటాయించడం జరిగింది. తదనుగుణంగా ఇప్పటి వరకు గుర్తించిన రైతుల వివరాలను తదుపరి కార్యాచరణ గురించి సమీక్షించాం. మెదక్ జిల్లాలో రెండు వేల మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో డెబ్బై ఎనిమిది మంది రైతులు మూడు వందల ముప్పై ఆరు ఎకరాలలో, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నూట యాభై రెండు రైతులతో ఐదు వందల ముప్పై మూడు ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు చేపట్టడం జరిగిందని, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మెదక్ జిల్లాకు రెండు వేల ఐదు వందల ఎకరాలలో ఆయిల్ ఫామ్ తోటల సాగు చేయుటకు ప్రణాళిక చేసుకోవటం జరిగిందన్నారు. దేశానికే సరిపడా ఫామ్ ఆయిల్ ఉత్పత్తి చేసే సామర్థ్యం రైతులకు ఉందని, ఇది గమనించి ఉద్యాన శాఖ ద్వారా మొక్కలతో పాటు పంట సాగుకు అవసరమయ్యే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ని రాయితీ పైన అందిస్తున్నామన్నారు. మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటల వైపు రైతులను మళ్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఇందుకోసం అవసరమైన పెట్టుబడి సాయాన్ని రైతులకు అందిస్తున్నారు. కావున మెదక్ జిల్లాలోని రైతులు ఆయిల్ ఫామ్ సాగుపై అవగాహన పెంచుకుని అధిక విస్తీర్ణంలో ఆయిల్ ఫామ్ సాగు చేపట్టి ఇతర పంటల కంటే అధిక దిగుబడి మరియు లాభం పొందవలసిందిగా కోరుతున్నానన్నారు.
ఒకసారి వేస్తే ఆ కోతులు రావు, ఎవరు రావు, దొంగలు ఎత్తుకోబోరు, ఎవరు ఎత్తుకోబోరు, దాన్ని మొత్తం లింక్ చేసి పెడతాం, ఎవరు ప్రొక్యూర్మెంట్ చేయాలో అవంతా కూడా మొత్తం అంతా కూడా టోటల్గా కూడా సప్లై చైన్ అంతా కూడా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది. సో దొంగతనం చేసే ఛాన్స్ లేదు, కోతులు వచ్చి దాన్ని తినే ఛాన్స్ లేదు. సో ఎవరు కూడా అంతా దాని ముళ్ళు అవి ఇవి ఉంటాయి, ఏం కూడా చేసే పొజిషన్ ఉండదు. సో వన్స్ ఒకసారి ఫార్మర్ కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకున్నాడంటే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు ఆయనకు మొత్తం కూడా ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో అంత మంచి ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఆ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి? ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ రైతులకైతే ఆల్మోస్ట్ ఫ్రీగానే వస్తూ ఉన్నాయి మొత్తం అంతా కూడా ప్లాంట్స్. ఓసీ రైతులకు కూడా ఏదో కొద్దిగా అమౌంట్తో కూడా వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఫ్రీగా ప్లాంట్స్ వస్తూ ఉన్నాయి. సో అది వాళ్ళకి చెప్పాలా, వాళ్ళకి చెప్పి ఒక ఐదు ఎకరాల మనిషి ఉన్నాడు, ఓ రెండు ఎకరాలు ఉన్నా ఆయనకి ఏపియాలి, ఓ టెన్ ఎకర్స్ మనిషి ఉన్నాడు, ఒక త్రీ ఫోర్ ఎకర్స్ అన్నా ఏపియాలి. పెద్ద పట్టేదారులు ఉంటారు, వాళ్ళకు ఒక త్రీ ఇయర్స్ వరకు కూడా ఇన్కమ్ రాకుండా కూడా వాళ్ళు సస్టైన్ కాగలుగుతారు. చిన్న పట్టేదారులు ఉంటారు, హాఫ్ ఆఫ్ the దీనికి వాళ్ళకి ఎంపియాలి. సో వాళ్ళకి ఇప్పుడు ప్యాడీ చేస్తే ఎంత వస్తుంది వాళ్ళకి? పూరెస్ట్ పర్ఫార్మెన్స్ మొత్తం థర్టీ టూ డిస్ట్రిక్ట్స్ ఉంటే ఆ థర్టీ టూ డిస్ట్రిక్ట్లో థర్టీ సెకండ్ పొజిషన్లో మెదక్ డిస్ట్రిక్ట్ ఉంది. ఆ ఫస్ట్ మీటింగ్లో నేను అప్పుడు చెప్పినాను ఎందుకు ఇంత పూర్ పర్ఫార్మెన్స్ ఉంది అనేది. అసలు ఏం పర్ఫార్మెన్స్ కూడా లేకుండా ఉండే ఆ ఆ మీటింగ్. తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, బట్ అది కూడా అప్ టు the mark లేదు. సో ఈ ఆయిల్ పామ్ కల్టివేషన్ని ఇది చాలా సీరియస్గా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్యాప్స్ అంతా కూడా ఫిల్అప్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ target wise A E O wise target కూడా, సో ఇప్పుడు నేను చదవాలంటే సుమారుగా ఒక డెబ్బై ఎనభై ఏఈఓ మొత్తం కూడా జీరోలే ఉన్నాయి.